నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. రోజు ఎన్నో ఘటనలు చూస్తా ఉన్నాం. అక్రమ సంబంధాలకి అడ్డొస్తున్నారని కూతుర్ని కొడుకుల్ని చంపేయటం, అక్రమ సంబంధానికి అడ్డొస్తున్నారని ప్రియుడి సాయంతో భర్తల్ని హతమార్చిన ఘటనలు మనం ఎన్నో చూసాం. ఇక్కడ ఈ ఘటన కూడా ములుగు జిల్లా వెంకటాపురంలో ఇలాంటి ఒక ఘటనే చోటు చేసుకుంది. అది కూడా పిన్ని వరుస అయ్యేటటువంటి నిర్మల అనే ఒక వ్యక్తి సాయికృష్ణ అనే ఒక కొడుకు వరుస అయ్యేటటువంటి ఒక వ్యక్తిని సుఫారీ గ్యాంగ్కి డబ్బులిచ్చి తన ప్రియుడితో కలిసి అత్యంత కిరాతకంగా హతమార్చి హుస్నాబాద్ సమీపంలో ఒక బావిలో పడేసినటువంటి ఈ దుర్మార్గ ఘటన ములుగు జిల్లాలో చోటు చేసుకుంది. అసలు ఏం జరిగింది, హత్యకు ముందు ఏం జరిగింది అనేది ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం విచారణ దశలో ఉన్నటువంటి ఈ కేసు పోలీసుల ముందు వాళ్ళ రిమాండ్లో ఉండటం జరిగింది. ఈ విచారణలో పూర్తి విషయాలు వెల్లడిస్తారు పోలీసులు. అయితే దానికి ముందు ఏం జరిగింది అనేది ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తినే నిర్మల అంటే పిన్ని వరుస అయ్యేటువంటి సాయికృష్ణకి పిన్ని వరుస అయ్యేటటువంటి నిర్మల శ్రీనివాస్ కానిస్టేబుల్గా పనిచేసేటువంటి ఈ వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుంది. ఇట్లా అక్రమ సంబంధం పెట్టుకుందని చెప్పి సాయికృష్ణకు తెలిసి పలుమార్లు వాళ్ళని హెచ్చరించడం జరిగింది. అదే విషయాన్ని తన బాబాయ్ కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పోలీస్ స్టేషన్లోనే కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఈ శ్రీనివాస్ని జాబ్ నుంచి సస్పెండ్ కూడా చేయడం జరిగింది. ఈ పగనంతా మనసులో పెట్టుకొని వారు సాయికృష్ణ హత్యకైతే ఆ సుఫారీ గ్యాంగ్కు డీల్ చేసుకున్నారు. ఈ సాయికృష్ణ ఎస్ తను కారు నడుపుకుంటూ, సాయికృష్ణ గురించి ఒక మాట చెప్పాలి మీకు. సాయికృష్ణ తను ఈ క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తూ తనకి వచ్చినటువంటి ఆ ఆదాయంలోనే సమాజ సేవకు కూడా కొంత వెచ్చిస్తడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు తనకి సంబంధించినటువంటి కొన్ని విజువల్స్. మనం వెంకటాపురం పోలీస్ శాఖ సహకారంతో చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ చలివేంద్రం, ఇది సాయికృష్ణ నిర్వహించినటువంటి ఒక చలివేంద్రం, ఒక సమాజ సేవగా చెప్పొచ్చు. అదేవిధంగా మంత్రి సీతక్కతో కలిసి అనేక ఫౌండేషన్ ద్వారా చాలా సమాజ సేవ అయితే సాయికృష్ణ చేయడం జరిగింది. అయితే ఈ సాయికృష్ణనే తన పిన్నే ఇలా అక్రమ సంబంధాలకు పాల్పడటం తనకు నచ్చక తన బాబాయ్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి తన బాబాయ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే ఈ అక్రమ సంబంధం పెట్టుకున్నటువంటి వ్యక్తి శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో తనని జాబ్ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. తర్వాత ఆ నిర్మలను కూడా నువ్వు ఇలా చేయొద్దంటూ పోలీసులు హెచ్చరించడం జరిగింది. ఈ పగనంతా మనసులో పెట్టుకునే సాయికృష్ణని ఎలాగైనా హతమార్చాలి, మా అక్రమ సంబంధానికి అడ్డొస్తున్నాడు అనే ఒక భావంతో ఈరోజు సాయికృష్ణని హత్య చేయడం జరిగింది, బావిలో పడేయడం జరిగింది. అయితే ఈ హత్యకు ముందు ఒక పెద్ద ప్లానింగే, అంటే ఒక సినీ ఫక్కీలో ఒక పెద్ద ప్లానింగే జరిగింది. అదేవిధంగా అంటే నిర్మలకు అంటే ఈ వ్యక్తికి కడుపు నొప్పి వచ్చింది. అంటే మధ్యరాత్రి ఒక ఎనిమిది తొమ్మిది గంటల ప్రాంతంలో పదిహేడో తారీఖు కడుపు నొప్పి వచ్చిందని చెప్పేసి ఆ నిర్మల సాయికృష్ణకు ఫోన్ చేసి హాస్పిటల్కి వెళ్దామంటే సాయికృష్ణ నమ్మాడు పాపం. తనని తీసుకువెళ్ళి అక్కడ హన్మకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగింది. అయితే వీళ్ళు ఏ వెహికల్లో బయలుదేరారు, ఏ రూట్లో వస్తున్నారు, ఈ ఇన్ఫర్మేషన్ అంతా మొత్తానికి శ్రీనివాస్ అనే ఈ వ్యక్తికి ఆల్రెడీ ఆమె ఫార్వర్డ్ చేయడం జరిగింది. అప్పటికే వాళ్ళు సుఫారీ గ్యాంగ్తో డీల్ కూడా కుదుర్చుకొని వచ్చడం జరిగింది. ఎవరైతే సాయికృష్ణ హత్యకు పాల్పడ్డారో వాళ్ళందరూ వీళ్ళు వచ్చే రూట్లో రెడీగా ఉన్నారు. సాయికృష్ణని అనుకున్న ప్లాన్ ప్రకారం సుఫారీ గ్యాంగ్ అయితే హతం మార్చడం జరిగింది. తీసుకువెళ్లి హుస్నాబాద్ చివర్లో ఉన్నటువంటి ఒక బావిలో కూడా మృతదేహాన్ని పడవేశారని పోలీసులు అయితే గుర్తించారు. ఇక వీరిని ఇప్పటికైతే గ్రామస్తులు కూడా వీరిపైన దాడి చేయడం జరిగింది. ఈ విషయం అంతా వెలుగులోకి రావడంతో గ్రామస్తులందరూ వారింటి ఆ నిర్మల ఇంటిపైన దాడి చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తను ఒక డ్రామా మొదలుపెట్టింది. తాను ఆత్మహత్య చేసుకోబోతున్నట్లు ఒక ఇక్కడ మనం చూసుకోవచ్చు. గ్రామస్తులు తనని తీసుకుపోతున్నటువంటి విధానం మనం చూడొచ్చు. మొత్తానికి తన అక్రమ సంబంధానికి అడ్డొస్తున్నాడని చెప్పి కొడుకు వరుస అయ్యే సాయికృష్ణని ఆ నిర్మల అనే వ్యక్తి ఆ శ్రీనివాస్తో, అంటే ప్రియుడు ఎవరైతే కానిస్టేబుల్ ఉన్నాడో ఆ శ్రీనివాస్తో కలిసి సుఫారీ గ్యాంగ్తో డీల్ కుదుర్చుకొని అత్యంత కిరాతకంగా హతమార్చడం జరిగింది. అక్రమ సంబంధాలకు అడ్డొస్తున్నారని చిన్న చిన్న పిల్లల్ని, అసలు ఊహ తెలియని పిల్లల్ని హతమార్చడం, ప్రియుడితో కలిసి భర్త హత్యకు ప్లాన్ చేయటం, ఇలాంటివన్నీ సమాజంలో ఎన్ని జరుగుతున్నా పోలీసులు ఎంత యాక్షన్ తీసుకుంటున్నా ఈ రకంగానే అడుగులు వేయడం అనేది చాలా బాధాకరం. ఈ రోజున సమాజానికి ఉపయోగపడే ఒక వ్యక్తి తాను సంపాదించుకున్న కొంత అమౌంట్లోనే సమాజ సేవ కూడా చేస్తూ ఉన్నటువంటి ఒక వ్యక్తిని, ఒక మంచి మనస్తత్వం కలిగిన ఒక వ్యక్తిని ఈ రకంగా అక్రమ సంబంధాలకు బలైపోతారంటూ ఎవరు ఊహించుకుంటారు. ఈ నేపథ్యంలోనే గ్రామస్తులందరూ కూడా ఆ నిర్మల పైన దాడి చేయడం మనం ఇప్పటి వరకు ఆ వీడియోలో చూసాం. ఆ దాడి చేస్తున్న సమయంలో ఒక మనిషిని పట్టుకొని ఇలా కొడతారా అంటూ తను గ్రామస్తుల పైన తిరిగి అరవడం జరిగింది. అప్పుడు గ్రామస్తులందరూ కూడా తన్ని ప్రశ్నించడం జరుగుతుంది. చంపేటప్పుడు అతను మనిషి అని, నీలాంటి ఒక మనిషిని అని చెప్పి నీకు గుర్తు రాలేదా? సుఫారీ గ్యాంగ్ తో అత్యంత కిరాతకంగా చంపిన తర్వాత మృతదేహం తీసుకెళ్లి బావిలో పడేసావే, నువ్వు అసలు మనిషి ఎలా అయ్యావు అని చెప్పేసి పోలీసులకు అప్పగించడానికి తనకు దేహశుద్ధి చేస్తూ బయటకు ఈడ్చుకొచ్చినటువంటి ఆ దృశ్యాలు అయితే మీరు ఇప్పటివరకు చూశారు. ఏదేమైనప్పటికీ సాయికృష్ణ లాంటి ఒక వ్యక్తి ఇలాంటి అక్రమ సంబంధాలకి బలవపోవటం నిజంగా చాలా బాధాకరం. ఇప్పుడు చూడాలి మరి ఇక విచారణ దశలో ఉంది. ఇప్పటికే నిర్మలను, శ్రీనివాస్ని పోలీసులు అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఎవరెవరకు ఎంత డబ్బులు ఇచ్చి ఇతన్ని కిరాతకంగా హతమార్చారు, ఎక్కడి నుంచి ఆ గ్యాంగ్ రప్పించారు, ఈ ప్లాన్ ఎలా జరిగింది, అసలు పోలీసు కూడా ఈ సీన్ అంతా రీకన్స్ట్రక్ట్ చేసే పనిలో ఉన్నారు. చూద్దాం అసలు ఈ విచారణలో ఇంకా ఏం తేలబోతా ఉందనేది.